Hi friends, hello అండి అందరికీ. ఈ వీడియోలో మనం మునక్కాయ, మామిడికాయ మరియు ఎగ్ కాంబినేషన్లో మంచి కర్రీని అయితే ప్రిపేర్ చేసుకుందామండి. ఈ మూడింటి కాంబినేషన్లో కూర అనేది టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ కర్రీలో మనం చింతపండుకు బదులుగా ఇక్కడ ఇప్పుడు సమ్మర్ సీజన్ కాబట్టి మనకి సీజనల్గా దొరికేటటువంటి పచ్చి మామిడికాయ యాడ్ చేస్తామండి. అదేవిధంగా మునక్కాయ గుడ్డు కాంబినేషన్లో కూర టేస్ట్ అనేది బాగుంటుందని మీకు అందరికీ తెలుసు కదా. సో మామిడికాయ కూడా యాడ్ చేస్తే టేస్ట్ అనేది మరింత బాగుంటుంది. సో ఇంకెందుకు ఆలస్యం, ఈ కర్రీ ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూసేద్దామండి. చాలా సింపుల్గా అయితే మనం ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఈ కర్రీని వేడివేడి రైస్లోనికి కానీ చపాతీలోనికి కానీ మనం టేస్ట్ చేసినట్లయితే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఫస్ట్ అయితే స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పై ఒక పాత్రను అయితే పెట్టుకొని ఆయిల్ని అయితే 2-3 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ని అయితే యాడ్ చేసుకోవాలండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం సన్నగా తరిగి పెట్టుకున్నటువంటి ఆనియన్స్ని ఒక పావు కిలో వరకు నేను యాడ్ చేస్తున్నాను. ఇక్కడ 2-3 చిల్లీస్ని కూడా ఇలా బారుగా కట్ చేసుకొని అయితే మనం యాడ్ చేసేసుకోవాలి. సో ఇవన్నీ ఆయిల్ వేడెక్కిన తర్వాత, ఆయిల్ మరిగిన తర్వాత వేసుకున్నట్లయితే మనం చక్కగా ఈ ఆనియన్స్ అన్నీ కూడా ఆయిల్లో చక్కగా మగ్గిపోతాయండి. ఇప్పుడు రుచికి సరిపడినంత సాల్ట్ని, అదేవిధంగా కొంచెం చిటికెడు పసుపుని కూడా మనం యాడ్ చేసుకోవాలి. సాల్టు, పసుపు యాడ్ చేసుకున్న తర్వాత ఈ ఆనియన్స్ని, చిల్లీస్ని మంచిగా మగ్గించుకోవాలండి. ఇక్కడ మునక్కాయ ఎగ్ కాంబినేషన్ కర్రీలో మనకి ఆనియన్స్ అనేవి ఎంత మగ్గితే కర్రీ అనేది టేస్ట్ అంత బాగుంటుంది. సో ఇప్పుడైతే మనం ఈ ఆనియన్స్ బాగా మగ్గడానికి మూత పెట్టి కాసేపు అయితే మగ్గించుకోవాలండి. ఈ విధంగా మనం సాల్ట్, పసుపు యాడ్ చేసుకున్నాం కదా, అవన్నీ కలిసే విధంగా సాల్ట్ పసుపు కలిసే విధంగా ఒకసారి అయితే కలిపేసుకొని మూత పెట్టుకొని స్టవ్ అనేది సిమ్లో పెట్టుకొని కాసేపు అయితే మగ్గించుకోవాలి. ఇప్పుడు మూత కనుక తీసి మనం చూసినట్లయితే ఆనియన్స్ చక్కగా మగ్గిపోతాయండి. ఇప్పుడు ఈ స్టేజ్లో మనం ఒక 2-3 చిన్న టొమాటోస్ని అయితే ఈ విధంగా ముక్కలుగా అయితే కట్ చేసుకొని యాడ్ చేసుకుంటున్నాను. ఇవి కూడా చక్కగా ఆయిల్లో మగ్గిపోవాలి. ఇవన్నీ మగ్గిన తర్వాత మాత్రమే మనం ములక్కాయలు అనేవి యాడ్ చేసుకుంటామండి. ఇక్కడ మునక్కాయల్ని నేను 3 మునక్కాయలని అయితే యాడ్ చేస్తున్నాను. నేను లేతగా ఉన్నటువంటి మునక్కాయలని అయితే తీసుకున్నానండి ఇక్కడ. సో ఈ ఆనియన్స్, చిల్లీస్, టొమాటోస్ అన్నీ మగ్గిన తర్వాత మూత పెట్టుకుని మగ్గించుకున్న తర్వాత చక్కగా సాఫ్ట్గా అయితే ఈ టొమాటోస్ అన్నీ మగ్గిపోయినాయి కదా.
ఇప్పుడైతే మనం మునక్కాయలను యాడ్ చేసుకోవాలి. ముందుగానే యాడ్ చేసుకున్నట్లయితే ఆనియన్స్ అనేవి మగ్గవండి. సో మనం ఇప్పుడు చక్కగా మునక్కాయలను అయితే ఫ్రెష్గా క్లీన్ చేసుకొని ఈ విధంగా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ మునక్కాయలకైతే నేనైతే పీల్ చేయలేదని తొక్క అనేది తీయలేదు, ఎందుకంటే మునక్కాయలు చాలా లేతగా ఉన్నాయి. సో ఈ విధంగా నేను కట్ చేసుకొని అయితే యాడ్ చేసుకున్నాను. ఇవన్నీ కూడా ఒకసారి కలిసే విధంగా అయితే ఒకసారి కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత ఈ చక్కగా ఆయిల్లో ఈ మునక్కాయలు కూడా మంచిగా మగ్గిపోతాయి. మగ్గిన తర్వాత మాత్రం మనం మూత అయితే పెట్టుకొని మగ్గించుకుంటే త్వరగా అయితే చక్కగా మునక్కాయలు మగ్గిపోతాయి. ఈ విధంగా మగ్గిన తర్వాత ఇప్పుడు మనం రుచికి సరిపడినంత కారాన్ని అయితే యాడ్ చేసుకోవాలండి. కారం యాడ్ చేసుకున్న తర్వాత మరొకసారి గరిటెతో చక్కగా తిప్పేసుకోవాలి. కారం మొత్తం మునక్కాయ ముక్కలకైతే పట్టే విధంగా మొత్తం ఒకసారి కలిపేసుకోవాలండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మరి కాసేపు మగ్గించుకోవాలి ములక్కాయల్ని. ఈ విధంగా చక్కగా దగ్గరికి మగ్గిపోయినాయి కదా. ఇప్పుడు ఈ స్టేజ్లో అయితే మనం మ్యాంగో పీసెస్ని అయితే యాడ్ చేసుకోవాలండి. ఇక్కడ మ్యాంగో పీసెస్ అనేవి మనం వేయగానే చక్క మంచు ముక్కల్లాగా అయితే సాఫ్ట్గా కుక్ అయిపోతాయి కదా. సో మనం మునక్కాయలు అన్నీ కూడా మగ్గిన తర్వాత మాత్రమే ఈ మామిడికాయ ముక్కలు అనేవి యాడ్ చేసుకోవాలి. పచ్చి మామిడికాయ ఒక ఫుల్ మామిడికాయ అయితే నేను తీసుకున్నానండి. పులుపు నాకు కరెక్ట్గా సరిపోయే విధంగా నేను ఈ విధంగా పీసెస్ని అయితే చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని యాడ్ చేసుకున్నాను. మనం కర్రీ మొత్తం కుక్ అయిన తర్వాత ఈ పీసెస్ అనేవి నోటికి తగులుతూ చాలా టేస్ట్ అనేది బాగుంటుందండి. మ్యాంగోస్ అనేవి ఇప్పుడు అందరికీ దొరుకుతాయి కాబట్టి ఈ విధంగా మునక్కాయలు యాడ్ చేసి చూడండి ఫ్రెండ్స్, టేస్ట్ అనేది సూపర్గా ఉంటుందండి. ఇప్పుడు ఇవన్నీ కలిసే విధంగా మరొకసారి కలుపుకోవాలి. ఈ మ్యాంగో పీసెస్ కూడా మంచిగా సాఫ్ట్గా కుక్ అయిపోతాయి. ఆ విధంగా కుక్ అయిన తర్వాత మనం చిన్న టీ గ్లాస్తో 2 గ్లాసెస్ వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలండి గ్రేవీ రావడానికి. ఇక్కడ మనం ఎటువంటి చింతపండు ఏమి యాడ్ చేయాల్సిన అవసరం లేకుండా మామిడికాయలు అయితే యాడ్ చేసుకున్నాం కదా, పులుపు అనేది కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడైతే మనం చక్కగా ఈ మ్యాంగో పీసెస్ కూడా మగ్గిపోయినాయి కదా, ఇప్పుడు వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత ఈ విధంగా కుక్ అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం ఈ స్టేజ్లో అయితే వాటర్ని అయితే 2 చిన్న గ్లాస్తో 2 గ్లాసెస్ వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలి. చిన్న టీ గ్లాస్తో అయితే వాటర్ని యాడ్ చేసుకొని మొత్తం ఒకసారి కలిసే విధంగా అయితే కలుపుకొని మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకొని పులుసుని కాసేపు అయితే చక్కగా మరిగించుకోవాలండి. స్టవ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మరిగించుకోవాలి. అప్పుడు మ్యాంగో పీసెస్ కూడా మనకి సాఫ్ట్గా కుక్ అయిపోతాయి. కానీ పీసెస్ మాత్రం ఏ పీస్కి ఆ పీస్ చక్కగా మనకి అలాగే కనిపిస్తూ ఉంటుంది. ఎక్కువగా కుక్ అయిపోతే కనుక మ్యాంగో పీసెస్ అనేవి మొత్తం కూడా కరిగిపోతాయండి కూరలో. సో మనం లాస్ట్లో యాడ్ చేసుకున్నాం కాబట్టి మ్యాంగో పీసెస్ అనేవి చక్కగా కుక్ అయినాయి. ఇప్పుడైతే నేను ఎగ్స్ కూడా యాడ్ చేస్తున్నాను. ఎగ్స్ అయితే విడిగా అయితే నేను ఈ విధంగా ఆయిల్లో ఫ్రై చేసుకున్నానండి. ఫ్రై చేసుకున్న ఎగ్స్ని అయితే ఈ విధంగా చక్కగా లాస్ట్లో మనం యాడ్ చేసేసుకున్నట్లయితే కర్రీ అనేది మనకి మంచిగా కుక్ అయిపోతుంది. ఒక్క మీడియం ఫ్లేమ్లో ఒక్క 5 మినిట్స్ అయితే ఈ విధంగా వదిలేసినట్లయితే మూత పెట్టేసి మనకి కర్రీ అనేది చక్కగా రెడీ అయిపోతుందండి. సో చూసారా ఫ్రెండ్స్, మునక్కాయ అదేవిధంగా మామిడికాయ గుడ్డు కాంబినేషన్లో మనకి కర్రీ అయితే చాలా బాగుంటుందండి. ఎప్పుడు చేసే విధంగా కాకుండా ఈ విధంగా మ్యాంగో యాడ్ చేసి ట్రై చేయండి ఫ్రెండ్స్. ట్రై చేసి నాకు ఎలా వచ్చిందో కర్రీ టేస్ట్ అయితే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. సో మ్యాంగోస్తో అయితే మనం డిఫరెంట్ డిఫరెంట్ రెసిపీస్ అయితే ఇప్పుడు ప్రిపేర్ చేసుకుంటున్నాం కదా. సో ఆల్ వెజిటేబుల్స్ కాంబినేషన్లో మ్యాంగో కాంబినేషన్ అనేది చాలా బాగుంటుందండి. సో వంకాయ మామిడికాయ కర్రీ నేను ఆల్రెడీ వీడియో అనేది నేను ఆల్రెడీ పోస్ట్ చేశానండి. డిస్క్రిప్షన్లో అయితే లింక్ ఇస్తాను, అందరూ ఒకసారి చూసేయండి ఫ్రెండ్స్. ఆ కర్రీ కూడా చాలా బాగుంటుంది. సో మునక్కాయ మామిడికాయ కర్రీ కూడా మనకి ఎగ్ కాంబినేషన్లో సూపర్ టేస్ట్ అయితే ఉంటుందండి. సో వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కనుక ప్రతి ఒక్కరికి కూడా ఈ వీడియోని అయితే షేర్ చేయండి ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేసి ఈ రెసిపీ ఎలా ఉందో నాకైతే కమెంట్ బాక్స్లో కమెంట్ చేసి ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేయండి friends. Thank you for watching my video అండి. నాకు హెల్త్ బాగోపోవడం వల్ల ఇన్ని రోజులు నేను వీడియో అయితే పోస్ట్ చేయలేదు. ఇక్కడ లాస్ట్లో వెల్లుల్లిని కూడా యాడ్ చేశానండి, నేను చెప్పడం మర్చిపోయాను. సో వెల్లుల్లిని కూడా యాడ్ చేసుకుంటే టేస్ట్ అనేది మరింత బాగుంటుంది. సో నాకు కొంచెం ఫీవర్గా ఉండడం వల్ల నేను వీడియో అయితే పోస్ట్ చేయలేదండి. సో ఇప్పటి నుంచి వీడియోస్ అనేవి రెగ్యులర్గా వస్తాయి. ప్రతి ఒక్కరూ అయితే నా ఛానల్ అయితే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. సో వీడియోని అయితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేసి నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching my video అండి. Thank you very much.